విచ్చేసిన శిరివెళ్ల మండలం సంబంధించిన కార్యకర్తలకి, నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జయహో బీసీ ఈ కార్యక్రమము చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా బీసీల కోసము పెట్టి బీసీలకు జరుగుతున్న అన్యాయము, బీసీల మీద జరుగుతున్న దాడులు ప్రతి ఒక్క వాళ్ళకి చైతన్యపరం చేసేలాగా ప్రతి ఒక్కరికి తెలియజేయాలి అని చెప్పి కూడా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇది కేవలము బీసీల కోసమే కాదు, ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్క కులంలో, ప్రతి ఒక్క మతంలో పెట్టినా కూడా తక్కువే. ఎందుకంటే ఈ రోజు కేవలం బీసీలకే కాదు, ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఈ విధంగా సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఎవరి నెత్తి మీద అయితే చేయి పెట్టి ముద్దులు పెట్టి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినారో అదే చేయి ఈ రోజు మన అందరినీ కూడా పాతాళంలోకి తొక్కేస్తుంది. బీసీలు మా వెంటున్నారు వెంటున్నారు అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి. బీసీలు వెంటుండడం పక్కన పెట్టండి, బీసీలు వెన్ను విరిచి ఇళ్ళకాడ కూర్చోబెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వము. ఈరోజు కార్పొరేషన్లు పెట్టినారు. కార్పొరేషన్లు పెట్టింది బీసీల కోసమేమో, కార్పొరేషన్ల ద్వారా బీసీలకు నిజంగా మేలు జరుగుతుందేమో అందరం కూడా అనుకున్నాం. కానీ ఎన్ని చావు తెలివితేటలంటే తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకోవచ్చని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మన అందరికి కూడా నేర్పించడం జరిగింది. ఆ కార్పొరేషన్ల ద్వారా ఏ ఒక్క ఆ కార్పొరేషన్ సంబంధించిన బీసీలకి ఒక్కరికైనా కుర్చీ వేసేవాడు కూడా లేడు, కాఫీ టీ ఇచ్చేవాళ్ళు కూడా లేదు. ఆ కార్పొరేషన్ దాదాపుగా 56 కార్పొరేషన్లు పెట్టినారు. ఒక్కరికంటే ఒక్క బీసీ కుటుంబాన్ని ఆదుకునేటట్టుగా కూడా ఎక్కడ కూడా మనం వినలేదు. ఎక్కడైనా బీసీ లోన్లు వచ్చినాయా? ఎవరైనా బీసీలు ఈ ప్రభుత్వం వల్ల మేము బాగుపడ్డామని ఎక్కడైనా చెప్పుకోవడం మీరు ఎక్కడైనా దూరం నుంచి విన్నారా? ఎక్కడ కూడా లేదు. ఈ రోజు ఎస్సీలు మీద దాడులు, బీసీల మీద దాడులు, మైనారిటీ మీద దాడులు, రెడ్ల గారి మీద దాడులు, ఓసీల మీద, అందరి మీద దాడులు. కులం లేదు, మతం లేదు, నువ్వు లేదు, నేను లేదు, అందరూ ఒకటే. ఈరోజు రాక్షస పరిపాలన ఎందుకంటారు? ఈ ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని రాక్షస పరిపాలన ఎందుకు అందరూ అంటున్నారంటే, నాది లేదు, నీది లేదు, తన లేదు, మన లేదు, ఎవరి మీదైనా దాడులు చేస్తారు. వాళ్ళు అధికారంలో ఉండడానికి ఎంతమంది మీదైనా దాడులు చేస్తారు. వాళ్ళ ఆలోచన విధానం చాలా భయంకరంగా ఉంది. వాళ్ళ ఆలోచన విధాన్ని ఈరోజు ఏ విధంగా ఉంది అంటే, ఈ రాష్ట్రాల్లో భయభ్రాంతులకు గురి చేసి భయం అనేది ప్రతి ఒక్క ఇంట్లో పెట్టి ఆ భయం ద్వారా పరిపాలన చేసి ప్రజలందరినీ కూడా గుప్పెట్లో పెట్టుకొని ఈ రోజు ఈ రాష్ట్రాన్ని ఏలాలని చెప్పి నీచమైన ఆలోచనతో ఈ రోజు వైసీపీ నాయకులు ఉన్నారు. ఈ రోజు వైసీపీ నాయకులు ఎమ్మెల్యేలకు కాదు ఉండేది, ఒక రౌడీలుగా గూండాలుగా పనిచేస్తున్నారు. అవునా కాదా? మొన్న పేపర్ చూసినారా? ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద ఆర్టికల్ ఇచ్చినారు.
చూసారా? చూసారా లేదా? దానికి ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టారు, చూసారా? అంటే ఒరే అనుకుంటూ మాట్లాడినాడు. ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ వాళ్ళనే తిడుతున్నాడు. ప్రెస్ మీట్ పెట్టి నీ కాలు ఇరగొడతాను, ఆంధ్రజ్యోతి రిపోర్టర్ కాలు ఇరగొడతాను, మీ అంతు చూస్తాను, రేపు పొద్దున అధికారంలోకి వస్తే నువ్వు బయటికి తిరుగు బిడ్డ, నువ్వు ఎట్లా తిరుగుతావు నేను చూస్తానని ప్రెస్ వాళ్ళనే బెదిరిస్తున్నాడు. ఇదేం రాజ్యం అనేది అర్థమే కావట్లేదు. మళ్ళీ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ ఆంధ్ర జ్యోతి పేపర్ లో ఎమ్మెల్యే పేరు రాసినాడా, ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ పేరు రాసినాడా, ఎమ్మెల్యే వాళ్ళ తండ్రి పేరు రాసినాడా అంటే ఎక్కడ కూడా రాయలేదు. ఈయన కొద్ది ఈయన ప్రెస్ మీట్ పెట్టుకొని ఈరోజు ఏదైతే అవునో కాదో అని కొంచెం డౌట్ ఉన్న వాళ్ళకు కూడా లేదు ఇది నేనే అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి చెప్పి మరీ చెప్పినాడు. వాళ్ళ అమ్మ పరువు, ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ పరువు ఆంధ్రజ్యోతి వాళ్ళు తీయలేదు. ఈయన కొద్ది ఈయనే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ అమ్మ పరువు ఈయనే తీసుకున్నాడు. తెలియని వ్యక్తులు కూడా నేనే అని చెప్పి తెలిసేలాగా చేసుకున్నాడు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే. అంతేకాకుండా ఈరోజు ఏదో చాలా నీతివంతుల్లాగా చాలా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాడు. నేను రాజకీయాలకు వచ్చింది ప్రజల కోసము, రాజకీయాలకు వచ్చింది నా తాత ముత్తాతల పేరు నిలబెట్టడం కోసమని మాట్లాడుతున్నాడు. తాత ముత్తాతలు పక్కన పెట్టు, ఈ రోజు నువ్వు చేసే అరాచకాలు తరతరాలు కూడా ఈ విధంగా అయితే చచ్చినా చేయకూడదని చెప్పి మాట్లాడేటట్టుగా కూడా ఈ రోజు నువ్వు చేయడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర నుంచి భూములు లాక్కున్నావు, ప్రతి ఒక్క కార్యకర్తల దగ్గర నువ్వు చేతులు చాపినావు. ఇంతకైనా నీచమైన రాజకీయం ఆళ్లగడ్డలో ఎవరు చేసినారు, చేయబోరని చెప్పి కూడా నువ్వు నిరూపించినావు అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నువ్వు నీ కుటుంబ సభ్యులు ఎన్ని అరాచకాలు చేసినారు, ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని, అధికారులను అడ్డు పెట్టుకొని ఎన్ని తప్పుడు కేసులు పెట్టించావు అని అందరికీ కూడా గుర్తుంది. అంతేకాకుండా ఈరోజు బీసీలకి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, బీసీలలో చాలా మంది మాకు ఈ విధంగా అన్యాయం జరుగుతుందని తెలియకుండా కూడా చాలా అమాయకత్వంగా చాలా మంది ఉన్నారు. ఈరోజు బీసీ సప్లాన్ కింద 75,000 కోట్లు నిధులు తప్పుదావ పట్టించినారు. 75,000 కోట్లు అంటే ఎంతమంది బీసీ కుటుంబాలు బాగుపడేవి, ఎంతమంది బీసీ కుటుంబాలు చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు వచ్చి దర్జాగా బతికేయడానికి అవకాశం ఉండేది. కానీ అవన్నీ లేకుండా 75,000 కోట్లు, వేల కోట్లు డబ్బులన్నీ కూడా తప్పుదావ పట్టించడం జరిగింది. ఆదరణ లాంటి పథకాలు దాదాపుగా 34 పథకాలు బీసీలకు సంబంధించిన పథకాలు రద్దు చేస్తున్నాడు. ఎందుకు రద్దు చేస్తున్నాడు? బీసీలు మా వెంటున్నారు, బీసీల కోసమే మేమున్నామని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు సంబంధించిన పథకాలు ఎందుకు తీసేసినారు? పోనీ మేం పెట్టిన పథకాలు తీసేసినారు, బీసీల కోసం మీరేమైనా కొత్తగా పథకాలు పెట్టగలిగినారా? ఒక్క కొత్త పథకం అయినా మీరు పెట్టగలిగినారా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. వైసీపీ కార్పొరేషన్ ఉంది, అది తప్ప ఏమీ లేదు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరన్నా బాగుపడినాడు అంటే ఎవరో తెలుసా? వైసీపీ నాయకులు బాగుపడినారు. వైసీపీ నాయకులు దోచుకొని వాళ్ళు జోబులు నింపుకున్నారే తప్ప ప్రజల కోసము ఎవరు ఏమి చేయలేకపోయారు. అంతేకాకుండా ఈరోజు రిజర్వేషన్లు, బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు ఎంత ఉంది? చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు 34% రిజర్వేషన్లు బీసీల కోసం పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 24%కి తగ్గించడం జరిగింది. దానివల్ల 16,800 పోస్టులు ఏదైతే ప్రభుత్వం మన సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఈ పదవులన్నీ బీసీలకి 16,800 మందికి ఆ పదవులు రాకుండా తీసేసినారని చెప్పి కూడా మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలా. అంతేకాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో 14 లక్షల ఎకరాలు కబ్జాకు గురైంది. రాష్ట్రంలోనే అసైన్ భూములు 14 లక్షల ఎకరాలు కబ్జాకి గురవుతే దాంట్లో ఎక్కువ శాతము ఇబ్బందులు పడింది బీసీ సోదరులు. అది కూడా ఈ వైసీపీ నాయకులు చేసే దాడులు భరించలేక ఎంతో మంది బీసీలు ఆత్మహత్య చేసుకున్నారు. తప్పుడు కేసులు పెట్టి బీసీలని అన్యాయంగా జైలుకు పంపించినారు. 74 మందిని బీసీలని హత్య చేసినారు. మరి దీని అన్నిటికీ ఏం సమాధానం చెప్తాడు జగన్మోహన్ రెడ్డి అంటే ఏమీ చెప్పడు. ఆయన ఎప్పుడైనా బయటికి వస్తారే కదా, ఆయన ఎప్పుడైనా బయటికి వచ్చి ప్రెస్ వాళ్ళతోటి ప్రజలతో మాట్లాడుతున్నా కదా. ఆయన బయటికి వచ్చినాడంటే చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, ఆయన బయటికి వచ్చాడంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, ఇప్పుడు కొత్తగా ఆయన బయటికి వచ్చిన తర్వాత ఆఖరికి చెల్లెల్ని కూడా తిట్టే కార్యక్రమం పెట్టుకున్నారు. ఈ ఆడవాళ్ళని తిట్టే కార్యక్రమాలు ఎవరు కనిపెట్టారో తెలియదు కానీ ఆడవాళ్ళని మీరు ఎదుర్కొనే ధైర్యం లేదు. కానీ ఈ రోజు మీరు చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతుంటే మిమ్మల్ని చూసి ప్రజలు నవ్వుతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలా. చంద్రబాబు నాయుడు గారు గతంలో 13 బీసీ భవనాలు నిర్మించడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా 1000 పైన కమ్యూనిటీ హాల్స్ కట్టించాలని చెప్పి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 13 బీసీ భవనాల నిర్మాణాన్ని మధ్యలోనే ఆపేయడం జరిగింది. 1000కి పైన కమ్యూనిటీ హాల్స్ మధ్యలోనే ఆపేయడం జరిగింది. మరి బీసీలకి ఎక్కడ ఆదుకున్నారు, ఎక్కడ న్యాయం చేశారనేది ఏ గ్రామంలోనే మీరు చూపెట్టగలుగుతారా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము వైసీపీ నాయకుల్ని ప్రశ్నిస్తున్నాం. ద్వారా పేద కుటుంబంలో ఉన్న బాగా చదువుకుంటున్న పిల్లలు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలంటే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అని చెప్పి ఒక గొప్ప ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు విదేశీ విద్య కింద ఎంతో మంది పేద విద్యార్థులని విదేశాలకు పంపించి చదివిస్తుంటే అది చూసి ఓడవలేక ఎక్కడ చదువుకొని ఆ పిల్లలు మళ్ళీ తిరిగి వచ్చి మనల్ని ప్రశ్నిస్తారని ఒక నీచమైన ఆలోచనతోటి విదేశీ విద్యను మధ్యలోనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేయడం జరిగింది. ఆపేయడం వల్ల ఏమవుతుంది? విదేశాల్లో చదువుకున్న పిల్లలు అక్కడ వాళ్ళ చదువు మధ్యలోనే ఆగిపోయినాయి. కొన్ని లక్షల మంది విదేశీ విద్య కింద చదువుకున్న పిల్లలు విదేశాల నుంచి వెనక్కి రావడం జరిగింది. అటు మళ్ళీ చదువు ముందుకు తీసుకెళ్ళలేక, ఉద్యోగాలు చేయలేక పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూలి పనులు చేసుకుంటున్నారు మన రాష్ట్ర పిల్లలు. అటువంటి పరిస్థితి ఎవరు తీసుకొచ్చినారు? వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. పెళ్లి కానుక గుర్తుంది కదా. ఎంతో మంది పేద కుటుంబాల్లో ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయాలంటే ఇబ్బందులు పడుతున్నారని చెప్పి పెళ్లి కానుక పథకం కింద ఆ పథకం పెడితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడపిల్లలకి పథకాలు ఎందుకు, ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయాలని డబ్బులు ఎందుకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం పెళ్లి కానుక కూడా ఆపేసింది. అంతేకాకుండా ఈరోజు చంద్రన్న బీమా గుర్తుంది కదా. ఎన్నో వేల లక్షల కుటుంబాలని చంద్రన్న బీమా ద్వారా వాళ్ళని అందరినీ కూడా ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎవరైనా చనిపోతే ఒకరికే ఇస్తారంట, ఇద్దరికే ఇస్తారని బేరమాడుతున్నారు. ఇదేం కర్మ పట్టింది మన రాష్ట్రానికి అని చెప్పి ఈ రోజు అందరూ కూడా తలగొట్టుకొని బాధపడుతున్నారు. అంతేకాకుండా సరుకులు రేట్లు పెరిగినాయా? పెరగలేదా మీ ఇంట్లో? అదే మరి పెరిగినాయా లేదా? కూరగాయల రేట్లు పెరిగినాయా? గ్యాస్ రేట్లు పెరిగినాయా? కరెంటు రేట్లు పెరిగినాయా? కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచిన? కరెంటు బిల్లు పెంచడం ఒక పక్కనే ఒకటి పెట్టాను, ఒకటి గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క కుటుంబం పైన 2,80,000 రూపాయలు అప్పు ఉంది మీకు. మీకు తెలియకుండానే మీరు అప్పు చేసినారు, తెలుసా మీకు అది? ఒక్కొక్క కుటుంబంకి 2,80,000 రూపాయలు. ఇంకా నేను తక్కువ చెప్తున్నానేమో. ఒక్కొక్క మనిషికి, ఒక్కొక్క తలకాయకి 2,80,000 రూపాయలు అప్పు ఉంది. మీరు అప్పు చేసినారంట. చేసినారా అప్పు? మీరు చేశారా అప్పు? మరి ఈ అప్పు అంతా ఎవరు కట్టేది? వచ్చే తరాలు కట్టాలా, చదువుకున్న పిల్లలు కట్టాలా, ఉద్యోగం చేస్తున్న పిల్లలు కట్టాలా, మీ పిల్లలు కట్టాల్సి వస్తుందని చెప్పి కూడా మీ అందరూ కూడా గుర్తు పెట్టుకోండి. ఈరోజు సర్లే మేమే కట్టేది కదా, తప్పదు కదా, కర్మ కదా అనుకోవచ్చు. కర్మ మీది కాదు, రేపు పొద్దున వచ్చే తరాల వాళ్ళు అవుతుంది. ఇదే విధంగా కొన్ని లక్షల కోట్ల అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ భారం అంతా మన రాష్ట్రం పైన, మన పిల్లల మీద పడుతుంది. దయచేసి ఇదంతా కూడా మీరు గుర్తు పెట్టుకోండి. ఈ మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశము నేనేదో మా నాలుగు మాటలు చెప్పాలా, పార్టీ చెప్పింది కాబట్టి మీరు మిమ్మల్ని అందరూ కూర్చోబెట్టుకొని మాట్లాడాలి కాదు. మీరు కూడా ఈ మీటింగ్కి వచ్చినారంటే మేము చెప్పిందంతా ప్రతి ఒక్కటి కూడా విని, ఇది మళ్ళీ గ్రామాలలో మీ ఇళ్ళ కాడ, మీ ఆడోళ్ళ కాడ, మీ బంధువుల కాడ ప్రతి ఒక్క చోట మీరు ఇవన్నీ కూడా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గతంలో మొన్న చంద్రబాబు నాయుడు గారు పత్తికొండకు వచ్చినప్పుడు ఒక మాట అన్నారు. ఏమని? గతంలో ఎన్టీ రామారావు గారు పెన్షన్ పథకం కింద 35 రూపాయలు ఇచ్చినారు, అవునా కదా? ముసలోళ్ళకి తెలియాలా?
35 రూపాయలు ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు ఫస్ట్ పెన్షన్ మొదలు పెట్టినారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 75 రూపాయలు ఇచ్చినారు. అవునా కదా? కాంగ్రెస్ ప్రభుత్వము 75 రూపాయల నుంచి 200 రూపాయలకు పెన్షన్ పెంచి అది 200 కోట్ల సార్లు ప్రచారం చేసుకున్నారు. ప్రతి ఒక్క మీటింగ్ లో ప్రతి ఒక్క చోట చాలా గొప్పగా మేము 200కు పెన్షన్ పెంచినామని చెప్పి చాలా గొప్పగా చెప్పినారు. అన్నిసార్లు వాళ్ళే చెప్పుకున్నారు. కానీ మనం మర్చిపోయింది ఏంటంటే 200 పెన్షన్ నుంచి 2000 పెన్షన్ పెంచింది చంద్రబాబు నాయుడు గారు. 200 నుంచి 2000 రూపాయలకి పెన్షన్ పెంచినాడు. మనం ఎన్నిసార్లు చెప్పుకోవాలా? మనము పబ్లిసిటీలో కాదు, పని చేసే దాంట్లో మనం దృష్టి పెట్టినాము. ఈరోజు ఈ రాష్ట్రము మళ్ళీ బాగుపడాలన్నా, మనం ముందుకు వెళ్ళాలన్నా, మన రాష్ట్రంలో ఉన్న చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు రావాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలి. అవునా కదా? గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలా? కావచ్చు, ఎస్సీ సోదరులు కావచ్చు, బీసీలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రావాలి. ఈ రోజు మన రాష్ట్రంలో ఇందాక విఖ్యాత్ చెప్పినట్టు మన రాష్ట్రానికి రాజధాని ఏది? ఏమీ లేదు. రాజధాని లేని రాష్ట్రం ఏది అంటే ఆంధ్ర రాష్ట్రం. గతంలో ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నపూర్ణ, గతంలో ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నం పెడతాదనే వాళ్ళు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంటే ఏంది? అప్పులు, అడుక్కు తినడం. ఇదే మన రాష్ట్ర పరిస్థితి. ఈ రోజు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం అంటే తలెత్తుకొని తిరగాలంటే మన ప్రభుత్వం రావాలి. ఈరోజు మూడు రాజధానుల పేర్లతో మన అందరినీ కూడా విడగొట్టినారు. కులం పైన, మతం పైన విభేదాలు తీసుకొచ్చి మనల్ని విడగొట్టాలని కార్యక్రమాలు పెట్టుకున్నారు. ఈ రోజు మద్యం మత్తులో, గాంజాయి మత్తులో పిల్లల్ని తీసుకెళ్లి యువతని ప్రశ్నించకుండా మత్తులో పెట్టి ఈరోజు తప్పుడు కార్యక్రమాలు చేపిస్తున్నారు. ఈరోజు మీ అందరు కూడా తెలిసే ఉంటుంది, శిల్పా వెంచర్లో నంద్యాలలో అందరికి తెలుసు కదా, శిల్పా వెంచర్లో నంద్యాలలో ఒక మైనర్ బాలిక పైన మానభంగం చేసి హత్య చేసినారు. 5 మంది మానభంగం చేసి హత్య చేస్తే దాన్ని కప్పుపుచ్చుకోవడానికి వైసీపీ నాయకులకి ఈరోజు అండగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కేసు లేకుండా చేయాలని చెప్పి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలోకి వచ్చింది. నంద్యాలలో ఒక పక్కన ఆ విధంగా జరుగుతుంటే ఆఖరికి ఆళ్లగడ్డలో కూడా ఇది ఇంకా ఘోరం. 7 సంవత్సరాల పాప పైన, 7 అంటే 7 సంవత్సరాల పాప పైన మానభంగం ప్రయత్నం చేసినారు. ఆ చిన్న పాప నా దగ్గరకు వచ్చి జరిగింది చెప్పి ఆ అమ్మాయితో వాడు అన్నాడంట, నువ్వు తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకున్నావుగా, మీ నాన్న పట్టుకున్నాడు, అందుకే నీకు ఈ రోజు ఇలా చేయాల్సి వచ్చింది, మళ్ళీ మీ నాన్న జెండా పట్టుకుంటే మళ్ళీ ఇట్లా చేస్తానని ఆ పిల్లని బెదిరించాడంట. 7 సంవత్సరాలు. నేను డిఎస్పీకి ఫోన్ చేసి ఒకటే చెప్పిన, మీరు వాడిని పట్టుకుంటే సరే సరే, లేదంటే నాకు చిక్కితే మాత్రము మళ్ళీ ఎవరికంటే పడకుండా వాడు ఉండాల్సి వస్తానని చెప్తే 2 రోజుల డిఎస్పీ వాడిని పట్టుకొని జైల్లో పడేస్తున్నాడు. ఇంతవరకు వాడికి బెయిల్ కూడా రాకుండా బయటికి రాకుండా లోపలే ఉన్నాడు. అటువంటి నీచపు కార్యక్రమాలు కూడా ఈ రోజు వైసీపీ నాయకులు చేసి చేపించి దాన్ని కాపాడుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వాడుకోవాల్సిన కర్మ ఈ రోజు మన రాష్ట్రానికి పట్టింది. ఎందుకంటే ఈ రోజు యువత అందరినీ కూడా మద్యం మత్తులో వేసేస్తున్నారు. మద్యం కింద కల్తీ మందుని అమ్మి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినారు. 35,000 మంది కల్తీ మందు తాగి మన రాష్ట్రంలో చనిపోతే అత్యధికంగా ఎక్కువ ఉండేది బీసీ సోదరులు చనిపోయినారని చెప్పి ఈ రోజు దాన్ని దురదృష్టంగా చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. దయచేసి ఈ రోజు మనం అందరం కూడా ఆలోచించాలా, ఆలోచించుకొని ఓట్లు వేయాలా, వేపించాలా. మనం అందరం కూడా సైనికుల్లాగా పనిచేయాలా. ఇది మీకోసమో నా కోసమో పార్టీ కోసమో చంద్రబాబు నాయుడు గారి కోసమో కాదు, మన రాష్ట్రం కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం, మన రాజధాని కోసం, మన హక్కుల కోసం మనం కొట్లాడాలంటే తప్పకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఎక్కువ రోజులు లేవు, ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి. ప్రతి ఒక్కరు కూడా మీ వార్డులలో, మీ గ్రామాలలో, మీ ప్రతి చోట, ఇంటి చుట్టుపక్కల ప్రతి చోట కూడా రోజుకి 5 మంది, 10 మంది, 100 మంది, 1000 మంది, ఎంత మంది కనిపిస్తే అంతమందికి ప్రచారం చేయండి. వైసీపీ నాయకులు చేసే అరాచకాలు చెప్పండి, తెలుగుదేశం పార్టీ కార్యక్రమం చేసే మంచి పనులు చెప్పండి, తేడా చూపించండి. మళ్ళీ మనం ప్రభుత్వంలోకి రావడానికి అన్ని పనులు చేయండి, మీకు అండగా మేము ఉంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. నాకు విఖ్యాత్ చెప్పినట్టు మా తల్లిదండ్రులు మా పెంపకం ఎట్లుండిందంటే, మన ఇంటి గడప తొక్కి లోపలికి వచ్చిన వాడు ఎవడైనా సరే మనవాడు. అది ఎస్సీ, బీసీ, మైనార్టీ ఎవరైనా సరే, కులం లేదు, మతం లేదు, మనకు తెలిసిన ఒకటే కులం, భూమా కులం అని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా మాకు పెంచుకుంటే మమ్మల్ని పెంచి రావడం జరిగింది. ఈ రోజు మీ అందరికి ఒకటే తెలియజేసుకుంటున్నాం, ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఏమి చేసినా, కేసులు పెట్టినా, జైలుకు పంపించినా మా గొప్పతనం కాదు, మీ కార్యకర్తలు మీరందరూ గట్టిగా ఉన్నారు, మొండిగా ఉన్నారు, కసిగా ఉన్నారు కాబట్టి మేము రాజకీయాలు చేయగలిగినాం. మీలో ఏ ఒక్క కార్యకర్త కాంప్రమైజ్ అయ్యింటే మేము కూడా తల దించాల్సి వచ్చేది. మీరు తల ఎత్తుకొని ఉన్నారు, మమ్మల్ని తల ఎత్తుకునేలాగా చేశారు. దానికి మీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా వచ్చే రోజుల్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేస్తాము. తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేసి ఆళ్లగడ్డ గెలుపు ఈ పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కానుకగా ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.